అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు అన్నము ముట్టని ఆదివారం నోము కథ ఉద్యాపన వీటి గురించి తెలుసుకుందాం. ఒకానొక రోజున పార్వతీ పరమేశ్వరులు కైలాసగిరిపై ప్రశాంతంగా కూర్చుని ఇష్టాగోష్ఠిలో అనేక విషయాలని గురించి ముచ్చటించుకుంటున్నారు. ఆ సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, ప్రాణనాథ, ఏ కారణం వల్ల స్త్రీలు నెలకు నాలుగు రోజులు భర్తను అంటకుండా దూరంగా ఉండడం జరుగుతున్నది వివరించవలసింది అని ప్రార్థించింది. దానికి పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతున్నారు. పూర్వకాలంలో ఇంద్రుడు వృతాసురుని సంహరించాడు. అందువల్ల ఇంద్రునికి బ్రహ్మహత్యా దోషం అంటుకుంది. అంతటి ఇంద్రుడు ఆ దోషాన్ని ఎలా నివారణ చేసుకోవాలో తెలియక విష్ణువునకి నివారణోపాయాన్ని చెప్పవలసింది అని ప్రార్థించాడు. అంతటా శ్రీ మహావిష్ణువు ఆ దోషాన్ని నాలుగు సమభాగములు చేసి ఒక భాగాన్ని భూమికి, రెండవ భాగాన్ని వృక్షాలకి, మూడవ భాగాన్ని స్త్రీలకి, నాలుగవ భాగముని లోకులకి ఇచ్చాడు. ఈ కారణం వల్ల స్త్రీలు నెలలో నాలుగు రోజులు భర్తకి దూరంగా ఉండడం తటస్థించింది. ఆ విధంగా చెయ్యకుండా అలక్ష్యం చేసి ఆ అంటూ ముట్టుని ఇంట కలుపుకునే స్త్రీలకి ఆ పాపము వ్యాధి రూపమున దేహమున పరిణమించుచుండును అని సదాశివుడు పార్వతీదేవికి వివరించాడు. దానికి పార్వతీదేవి, నాథ, ఆ పాపమును స్త్రీలు ఎట్లు పోగొట్టుకోగలదురు అని ప్రశ్నించగా, అతివలు అన్నము ముట్టని ఆదివారం నోముని నోచుకోవాలి అని ఆ వ్రత విధిని వివరించాడు పరమేశ్వరుడు. పార్వతీపురం విష్ణు శర్మ అను సకల శాస్త్ర సంపన్నుడైన విప్రుడొకడు ఉండేవాడు. అతనికి ఏడుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారందరికీ విష్ణు శర్మ వివాహాలు చేశాడు. వారిలో చివరిదైన రెండవ కుమార్తె మంచి అనురాగ సంపన్నురాలు, భర్తను నిరంతరం వదలక అతని తోడే జీవితంగా కాలం గడుపుతూ ఉండేది. ఆమె ఇంటికి యోగక్షేమములు తెలుసుకొన తండ్రి రాగా, కుమార్తె తమకు వివాహమై చాలా కాలమైనా తమకు సంతానం లేకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అని ప్రశ్నించింది. అందుకు ఆ తండ్రి ఆమె సంసార జీవితాన్ని గూర్చి అడిగి తెలుసుకొనగా, ఆమె భర్తను అమావాస్య పౌర్ణమి తిథులందు సైతం విడువక కాపురమును చేయుచున్న సంగతి తెలుసుకున్నాడు.
అది విని తండ్రి ఎంతగానో విచారించాడు. కొంతకాలానికి ఆ కుమార్తెకు ఆరోగ్యం చెడి స్వస్థత కోల్పోయింది. తండ్రి, నాకేల ఈ దుస్థితి? నేనిక గొడ్రాలినేనా? మాతృమూర్తిని కాలేని నా స్త్రీ జన్మ వృధా కదా అని వాపోయింది. కుమార్తె ఆవేదనని గ్రహించిన విష్ణుశర్మ దీర్ఘంగా ఆలోచించి తన ఆరాధ్యమూర్తి అయిన సూర్యనారాయణుడే తగిన తరుణోపాయాన్ని అనుగ్రహించగలడు అని నిశ్చయించుకున్నాడు. సూర్యనారాయణమూర్తిని నిష్ఠతో ఆరాధించాడు. సూర్యనారాయణమూర్తి ప్రసన్నుడై, ఓయి విష్ణుశర్మ, నీ మనోగతాన్ని తెలుసుకున్నాను. నేను చెప్పబోవు దానిని శ్రద్ధగా విని ఆ ప్రకారం చెయ్యి అని అభయం ఇచ్చాడు. ఈ గ్రామంలో సోమిదేవమ్మ అను పుణ్యాత్మురాలున్నది. ఆమె ప్రతి ఏటా మూడు వందల అరవై నోములు నోచుకొను ముత్తైదువు. ఆమె మహాపతివ్రత, దేవతా భక్తురాలు, నిరంతరం పుణ్యకార్యాలతో కాలం గడిపే పుణ్యాత్మురాలు. ఆమె వద్దకు వెళ్ళు, నీ కుమార్తె సంగతంతా చెప్పు. ఆమె చేసిన అన్నము ముట్టని ఆదివారం నోము ఫలమును కొంత తన కిమ్మని నీ కుమార్తె చేత అడిగించు అని ఆదేశించాడు సూర్యభగవానుడు. ఆమె ఆదరిస్తుందా అని ప్రశ్నించాడు విష్ణుశర్మ. ఓయి, ఆమె కడు పుణ్యాత్మురాలు, తప్పక నీ కుమార్తె కోరికను నెరవేరుస్తుంది. అందువల్ల ఆమె అనారోగ్యం తొలగిపోతుంది. నీ కూతురు తరించగల ఉపాయమేదైనా చెప్పమని ఆమెని వేడుకోండి, ఆమె కరుణిస్తుంది అని చెప్పాడు సూర్యభగవానుడు. నేను నా రోగిష్టి కూతుర్ని తీసుకుని ఆమె ఇంటికి ఎట్లు వెళ్ళగలను అని ప్రశ్నించాడు ఆ బ్రాహ్మడు. ఓయి, నీకా భయం అక్కరలేదు. రేపటి రోజున అంగడి వీధి యందు నిలబడినచో ఆమెయే వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళగలదు అని సూర్యభగవానుడు చెప్పాడు. ఆ ప్రకారంగా ఆ బ్రాహ్మడైన విష్ణుశర్మ అంగడి వీధి యందు నిలబడి ఉండగా సోమిదేవమ్మ తను చేయు అన్నము ముట్టని ఆదివారము నోమునకి పన్నెండు మంది బ్రాహ్మణుల ఆరాధనకు ఒక బ్రాహ్మణుడు తక్కువైనందున వాని కోసం వెతుకుచూ అంగడి వీధికి వచ్చి విష్ణు శర్మని చూసి ఆహ్వానించింది. తన వెంట ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులతో పాటు విష్ణు శర్మకు కూడా వడ్డన చేసింది. ఔపోషణ సమయంలో ఆ విష్ణు శర్మ తన కూతురికి ఒక ఆదివారం నోము ఫలితాన్ని ధారపోసి కాపాడవలసింది అని కోరుకున్నాడు.
పుణ్యాత్మురాలు, కరుణామయురాలైన సోమిదేవమ్మ విష్ణు శర్మ కోరిన ప్రకారం వ్రత ఫలాన్ని ధారపోసింది. విష్ణు శర్మ కుమార్తెకు పూర్ణ ఆరోగ్యం కలిగింది. ఆ తరువాత ఆమె వివరించిన ప్రకారం తన కూతురు చేత అన్నము ముట్టని ఆదివారం నోముని క్రమం తప్పకుండా శ్రద్ధాభక్తులతో విధి విధానాల ప్రకారం చేయించాడు. అందువల్ల ఆమె సంపూర్ణ ఆరోగ్యంతో, సత్సంతానంతో, సకల ఐశ్వర్యాలతో వర్ధిల్లింది. ఇక ఉద్యాపన. ఉదయాన్నే తలస్నానం చేసి గృహోత్తర భాగాన మండపం ఏర్పరచుకోవాలి. ఆ మండపంపై సూర్య భగవానుని పన్నెండు స్థానాలలో ప్రతిష్ఠించాలి. పన్నెండు పద్మాలను అలంకరించాలి. పట్టు పీతాంబరాలు సూర్య భగవానునికి సమర్పించాలి. ఆవు పాలతో పొంగలి చేసి నైవేద్యం సమర్పించాలి. వృద్ధ స్త్రీలు పద్దెనిమిది మాసాలు, ప్రౌఢ స్త్రీలు ముప్పై ఆరు మాసాలు ఈ నోమును చెయ్యాలి. ఆదివారములు స్త్రీలు అన్నమును స్వీకరించక సూర్య భగవానునికి నివేదించాలి. నియమానుసారం వ్రతం చేసుకొని పన్నెండు మంది బ్రాహ్మణులకు పంచభక్ష్య పరమాన్నములతో భోజనమును పెట్టి ఫల పుష్ప తాంబూలాది దక్షిణలతో వారిని సత్కరించాలి. ఈ నోముకు ఏకాగ్రత, భక్తి విశ్వాసములు చాలా ముఖ్యము.